సామెతలు పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఇల్లు కట్టడం అనేది అది సామాన్యమైన విషయం కాదు, బాగా గుర్తించాలి, అవునా కదా? ఇల్లు కట్టు చూడు, పెళ్ళి చేసి చూడు అని మాట్లాడుకుంటారు. అవును, ఇల్లు కట్టడం చాలా కష్టం అండి. ఏ ఇల్లు కట్టడం అనేది చాలా కష్టం ప్రియమైన వారు. కానీ ఇల్లు కట్టడం అనేది మనం ఏదో అనుకుంటాం, కానీ అది చాలా ప్రయాసపడాలి. ఒక ఇల్లు కట్టబడాలంటే చాలా ప్రయాసపడాలి. ఇల్లు కట్టబడడానికి ఎంత ప్రయాసపడాలంటే అవమానాలు తట్టుకోవాలి, నిందలు తట్టుకోవాలి, నష్టాలు తట్టుకోవాలి, కష్టాలు తట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఇల్లు కట్టడము సామాన్య విషయం కాదు. భౌతికంగా కట్టే ఇల్లు కోసం ఎంత శ్రమింతామో ఆత్మీయంగా నీ ఇంటిని కూడా కట్టుకోవడము అంత శ్రమించాలి. రూతు గ్రంథంలోను ఒకటో అధ్యాయంలోను పది వచనాలు మీరు చదువుకోవడం. అయితే ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ నయోమి అనే ఒక ఆమె తన ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే ఏం చేస్తుందండి? ఇంట్లో బాధ వచ్చింది, కష్టం వచ్చింది, కరువు వచ్చింది, బ్రతకడం కష్టమైంది నయోమికి. ఏమైందండి? బ్రతకడం కష్టమైంది. రూతు గ్రంథంలో ఉన్న నయోమికి బ్రతకడం కష్టమైంది. అప్పుడు తన భర్తను తీసుకుని, తనకున్న ఇద్దరు బిడ్డలను తీసుకుని బ్రతుకు తెరువు కొరకు, అంటే బిడ్డలు పడుతున్న కష్టం కానీ, ఆకలి కష్టాలు కానీ, నష్టాలు కానీ, సమృద్ధి లేదా చోట ఏం లేదు, అక్కడ కష్టం వచ్చింది, సమృద్ధి లేదు ఇంట్లో. కానీ తల్లి సహించలేదు, అవునా కదా? తల్లిగా సహించలేదు. ఒక భర్త అనుకోండి, తండ్రి అనుకోండి, ఆలోచించాడు, ఇయ్యాల కదా రేపు మంచి రోజు వస్తుంది, ఇయ్యాల కదా రేపు మనం ఏదో పని చేసుకోవచ్చు, ఏదో చోట నుంచి దేవుడు మనకేదోటి చేసి పెడతాడు, లేకపోతే అలా ట్రై చేస్తాను, ఈ పని ట్రై చేస్తాను, ఈ ఉద్యోగం ట్రై చేస్తాను, లేకపోతే చిన్న వ్యాపారం చేద్దాం అని భర్త పురుషుడు ఆలోచించగలుగుతాడు. కానీ స్త్రీ ఆలోచించదు. స్త్రీ ఎంత మట్టుకుని తన పిల్లల ఆకలి తీర్చాలి, తన పిల్లలు బాధపడుతున్న బాధని స్త్రీ తట్టుకోలేదండి ప్రియమైన వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే స్త్రీల కూడుకగా మనం నేర్చుకోవాల్సిన మంచి అధ్యాయం అండి. ఎందుకంటే ఆ స్త్రీ అలాగే లోకంలో ఉన్న స్త్రీలాగా ఆలోచించి తన బిడ్డలు పడుతున్న కష్టాన్ని కానీ ఆకలి దప్పులు కానీ తట్టుకోలేకపోయింది ఆవిడ. ఎవరో? నయోమి. ఆకలి దప్పులు తట్టుకోలేక, ఆ ఇంట్లో ఉన్న కష్టాన్ని తట్టుకోలేక, పిల్లలు పడుతున్న బాధను తట్టుకోలేక ఏదో రకంగా పిల్లలు పెంచాలనుకుందామే. ఆమె ఎలా అనుకుందండి? అంతే కదా, మనం కూడా అంతే కదండి. పిల్లలకి ఆకలేస్తుంది అనుకోండి, ఏదో ఒకటి చెయ్యాలి, అవునా కదా? మన చేతిలో ఉన్నది ఏదో ఒకటి, పిల్లలకి మన ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి చేసి పెట్టాలి. కానీ పిల్లలు ఆకలితో ఉన్నా, పిల్లలు ఏడుస్తున్నా, పిల్లలు బాధపడుతున్నా తట్టుకోలేనిది ఎవరండి? స్త్రీ. దేవునికి స్తోత్రం చెప్పండి. స్త్రీకి చాలా బాధ ఎక్కువ. స్త్రీ చాలా దానికి కుమ్మిలిపోతుంటుంది, కృంగిపోతుంటుంది. ప్రతి విషయంలో స్త్రీ కృంగిపోతుంది. దేన్ని కూడా బలంగాను శక్తితోనూ జయించలేదు, ఆలోచనతోనూ జయించలేదు.
వివేకంగా జయించలేదు. ఎందుకంటే స్త్రీ ప్రతి విషయంలోనూ బలహీనపడిపోతూ ఉంటుంది. లేని సమృద్ధిని చూసి బాధపడుతూ దుఃఖిస్తూ ఆమె మోయాపట్నంకి తీసుకెళ్ళిపోయిందండి కుటుంబాన్ని అంతటిని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడికి వెళ్ళిపోయిందండి? మోయాబీ పట్టణంకి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందండి? పెన్నం మీద ఉన్నదే పొయ్యిలో పడినట్టు అయిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి. చక్కగా నలుగురు కలిసి వెళ్ళారు. వెళ్ళాం, ఇద్దరు పిల్లల్ని తీసుకుని చక్కగా కుటుంబంతోనూ పోషించబడ్డానికి వెళ్ళింది. ఏం చేసిందంటే లోకానుసారంగా ఆలోచించింది తప్ప పట్టుదలతోనూ దేవుని యొక్క కృపను పొందుకుందాం, దేవుని యొక్క శక్తిని పొందుకుందాం, దేవుడు ఎందుకు ఇవ్వడు, కా దేవుడు ఎందుకు మనల్ని పోషించలేడు, దేవుడు మమ్మల్ని ఎందుకు ఆదరించలేడు అనే ఆలోచన తనలో కలగలేదు. కానీ ప్రియమైన వాళ్ళరా, తన బిడ్డల బాధనే చూసింది. ఆ ఇంట్లోనూ వారిని కట్టుకోవడానికే ప్రయత్నం చేసింది, వారిని బ్రతికించుకోవడానికే ప్రయత్నం చేసింది. అది ఆమె చేసిన ప్రయత్నంలో విఫలమైంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమె చేసిన ప్రయత్నంలో విఫలమైంది. ఆమె పరిస్థితి అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా కుటుంబంతో వెళ్ళింది, ఏదో ఆకలి తప్పులు తీర్చుకుందాం అనుకుంది, కష్టాల నుంచి విడిపింపడాలనుకుంది, మా బిడ్డలకి లేనిది ఆ కొరువు ఆ యొక్క కాటకం నుంచి మేము బ్రతకాలి, నా బిడ్డలు బ్రతికించుకోవాలనుకున్నది. కానీ ఏ బిడ్డలైతే బ్రతికించుకోవాలనుకున్నదో ఏమైందంట? ఆ బిడ్డలనే కోల్పోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమెకు దేవుని శక్తి కానీ, దేవుని బలం కానీ, దేవుని యొక్క ఆలోచన కానీ లేదు. ఆమె ఇల్లు దేంతో కట్టాలే? మత్తయి సువార్తలో యేసుప్రభు ఏం చెప్తాడండి? క్రీస్తు అనే బండ మీద నీళ్లు కట్టుకో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చెప్తాడైనా? ఎక్కడ కట్టాలి? ఆమె ఎక్కడ కట్టుకుందాం అనుకున్నది? ఏదో రకంగా బతకాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా పైకి రారు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. ఒక నియమం ఉండాలి, ఒక నిబంధత ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి, నువ్వు ఒక ఆలోచనతో ఉండాలి. అంతేగాని ఏదో రకంగా బ్రతకాలనుకోవడం అయితే కుదరదు. ఒక ప్రణాళిక ఉండాలి మనలో, ఒక ఉద్దేశం కలిగి ఉండాలి మనం. అంతేగాని ఎలాగోలోని బ్రతికేద్దాం కాదు. యేసు ప్రభువుని నమ్ముకున్న మనం, క్రీస్తు యొక్క ఆధీనంలో ఉన్న మనము, క్రీస్తు యొక్క సంఘంలో ఉన్న మనము, బాప్తిసాలు పొందిన మనము, మారు మనసులు పొందిన మనము, వాక్యం వింటున్న మనము, క్రీస్తు యొక్క ఉపదేశం వింటున్న మనము, దేవుని సన్నిధిలో సేవకుల ద్వారా నడిపింపబడుతున్న మనము ఎలా పడితే అలా బ్రతకడానికి ఇష్టపడకూడదు. ఎలా పడితే అలా బ్రతుకుదాం అనుకుంది, ఎలాగో లోను పోషించుకుందాం అనుకుంది, అదే కుదరదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అలాగే జీవిస్తున్నారు లోకంలోను, పడుతున్నారు లేగుతున్నారు, పడుతున్నారు లేగుతున్నారు. జీవితం అంటే అప్ అండ్ డౌన్స్ అంటారు అందరూను. కానీ నేను అసలు దాన్ని నమ్మే నమ్మను. అప్ అండ్ డౌన్స్ నో. యేసుప్రభు దగ్గర అప్పే తప్ప డౌన్ ఉండదు. ఈవిడ ఏం ఆలోచించిందండి? ఈ రోజు మనం ఏం ఆలోచించున్నాం ఒకసారి ఆలోచించండి. నయోమి ఏం ఆలోచించి బయటికి వెళ్ళింది? ఈరోజు క్రైస్తవులుగా, క్రీస్తు బిడ్డలుగా ఉన్న బెరాకాపేటలో ఉన్న మనము ఏం ఆలోచిస్తున్నాం? ఎలాగోని బ్రతకాలి ఆలోచిస్తున్నామా? అలాగైతే ఈరోజు మార్చుకోవాలి మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలాగలోని బ్రతకాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు ప్రియమైన వాళ్ళారా. నయోమి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమొచ్చిందండి?
ఏమొచ్చింది? జ్ఞానం వచ్చింది దానికంటే దానికి ఒక పేరు పెడితే బాగుంటుంది. ఏంటిది? బుద్ధి వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నయోమి ఏమై నయోమికి ఏమొచ్చిందండి? బుద్ధి వచ్చింది. ఉన్నది కోల్పోయింది, అనుకున్నది జరగలేదు, ఏదో అనుకున్నా రాగానే బాగుంది, మళ్ళీ పడ్డాం, మళ్ళీ కొన్ని రోజులు బాగుంది, మళ్ళీ జ్వరాలు వచ్చినాయి, మళ్ళీ తగ్గినాయి, మళ్ళీ నీరసాలు వచ్చినాయి, తగ్గినాయి, మళ్ళీ ఆస్తి సంపాదించాం, మళ్ళీ అంత పోగొట్టుకున్నాం. ఇలాగ ఆఖరికి ఒక బిడ్డను పోగొట్టుకున్నాం, ఒక బిడ్డే కాదనుకున్నాం, రెండో బిడ్డను పోగొట్టుకున్నాం. ఏంటి పరిస్థితి అంటే ఇక్కడ అప్ అండ్ డౌన్స్ ఉన్నా తప్ప అప్ ఎక్కట్లేదు. అంటే హెచ్చు తగ్గులు చూసింది నయోమి. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. నయోమి ఏం గ్రహించింది? హెచ్చు తగ్గులు ఉండదు యేసుప్రభు దగ్గర. యేసుప్రభు యొక్క సన్నిధిలో హెచ్చు తగ్గులు ఉండదు. నిన్ను హెచ్చించడమే. నువ్వు తగ్గించుకుని దేవుని దగ్గర ఉంటే, నువ్వు తగ్గించుకుని దేవుని మాట వింటే, నువ్వు తగ్గించుకుని దేవుని సంఘానికి లోబడితే, నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో నిన్ను హెచ్చించే దేవుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నిన్ను హెచ్చించే దేవుడు తప్ప నిన్ను తగ్గించే దేవుడు కాదు. నిన్ను తలగా ఉంచుతానని అన్నాడు. ఎందుకని? నువ్వు దేవుని దగ్గర తగ్గించుకోవాలి. దేవుడు ఎప్పుడో ఇస్తాడో ఎప్పుడో వస్తాడో అంటే కుదరదు. నాకు ఇప్పుడే కావాలనుకున్న వాళ్ళు ప్రాబ్లం ఎలాగొస్తుందంట, ఉన్నది కోల్పోతాం ప్రియమైన వాళ్ళు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ఉన్నది కోల్పోవద్దు మనం. ఉన్నదాన్ని రెట్టింపు చేయకపోయినా పర్లేదు, కానీ ఉన్నదాన్ని కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా తల్లిదండ్రులే కోల్పోయారు ఉన్నదాన్ని, ఉన్నదాన్ని కోల్పోయాం మేము ఒక ఆ టైంలో. ఎందుకని? దేవునితో ఉంటేనే తప్ప నువ్వు నిలబడలేవు. ఈ యొక్క నయోమికి ఆ యొక్క మోయాబీ దేశంలో హెచ్చు తగ్గులు చూసింది. హెచ్చుతున్నాము, మళ్ళీ దిగి డౌన్ అయిపోతున్నాం, ఎగుతున్నాము, మళ్ళీ డౌన్ అయిపోతున్నాం. తన జీవితాన్ని పరిశీలించుకున్న నయోమి ఏమనుకుందంటే ఒకసారి అసలు అక్కడ బెత్లెహేములో ఏముందని ఆలోచించిందంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ఆలోచన ఎటువైపు మారింది ఆమెకు? దేవుని వైపు మారింది. తన తలంపు ఎటువైపు మారింది? దేవుని వైపు మారింది. తన మనసు ఎటువైపు మళ్ళింది? దేవుని వైపు మళ్ళింది. తాను ఏక దృష్టితో చూసిందంటే ఎటువైపు? బెత్లెహేము వైపు. ఏక దృష్టితో ఎప్పుడైతే బెత్లెహేము వైపు చూసిందో, దేవుని ఆలోచనలు తనలో ఎప్పుడైతే పుట్టిందో, దేవుని కోసం ఆలోచించడం మొదలుపెట్టిందంట ఎవరో? నయోమి. నిజంగా దేవతి దేవుడైతే దేవతి దేవుడి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఏదో ఒకసారి కరువు వచ్చింది, దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. కరువు వచ్చిందంటే, కష్టం వచ్చిందంటే మనం పరిశీలించడానికేమో, మనల్ని పరిశోధించడానికేమో, దేవుని బిడ్డలుగా మనం నిలబడతానేమో అని కానీ చేశాడేమో అని ఆలోచన చేసిందంట. ఆవిడ ఎప్పుడైతే ఆలోచన చేసిందో బెత్లెహేములో ఆహారం ఉందని కౌరు వచ్చిందంట ఆవిడకి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని కోసం నువ్వు ఆలోచించగలిగితేనే నీకు ఎక్కడ ఆహారం దొరుకుతుందో తెలుస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. నయోమికి అక్కడ ఆహారం ఉంది, బెత్లెహేములో పంట ఉంది, బెత్లెహేము సమృద్ధితో నింపబడుతుందని ఎలా తెలిసిందంటే దేవుని యొక్క ఆలోచనలు, ప్రభు యొక్క శక్తి, ప్రభు యొక్క ప్రేరేపణ, ప్రభు చేసే కార్యాలు ఒకసారి మళ్ళీ ఆలోచించుకుందామే. దేవునికి స్తోత్రం చెప్పండి. నయోమి ఉత్తినే వెళ్ళిపోదాం అనుకోలేదు. నువ్వు నీ ఉత్తినే కాకుతో కౌరంపడు దేవుడు. ఎందుకంటే నువ్వు దేవుని కోసం ఆలోచింతేనే దేవుని దూత నీకు తెలియపరుస్తుంది. దేవుని కోసం నువ్వు తలస్తేనే దేవుని ఆలోచనలు నీలోకి వస్తాయి. దేవుని కోసం నువ్వు ఆలోచించగలిగితేనే దేవుడు చేయబోతున్న కార్యాన్ని నీకు తెలియపరుస్తాడు తప్ప దేవుని కోసం నువ్వు ఆలోచించకపోతే దేవుని కార్యాలు నీకు తెలియవు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనుషుల యొక్క ఆత్మతో ఆలోచిస్తాం, మనుషుల యొక్క స్వభావం కోసం ఆలోచిస్తాం. కానీ దేవుని స్వభావంతోనూ దేవుని ఆత్మతోనూ నువ్వు ఆలోచించగలిగితే ఆత్మ సంగతులు ఆత్మకే బయలుపరచబడతాయని కొరింథీలో రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆత్మ సంగతులు ఆత్మకే బయలుపరచబడతాయంట. ఆత్మతో ఆలోచించింది, దేవుని ఆత్మ కోసం ఆలోచించడం మొదలుపెట్టింది నయోమి. దేవుని ఆత్మతో ఎప్పుడైతే ఆలోచించడం మొదలుపెట్టిందో ఆహారం ఎక్కడుందో, సమృద్ధి ఎక్కడుందో, క్షేమం ఎక్కడుందో దేవుని యొక్క ఆత్మ ఆమెకి బయలుపరిచింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు వరకు కూడా బెత్లెహేములో ఆహారం ఉందన్న సంగతి తెలియదు. మీరు ఎప్పుడైనా గమనించండి, నువ్వు దేవుని కోసం ఆలోచించ పడుకో, దేవుడికి పొద్దునకి ఏదో ఒకటి చేయి పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు మన మనకి రేపు పొద్దున్న వెయ్యి రూపాయలు కావాలంటే వంద మందికి చెప్పేసి ఉంచుతాం. వెయ్యి రూపాయలు కావాలి రేపొద్దున్న, ఏం చేయలేదు తెలుస్తలేదే. వెయ్యి రూపాయలు కావాలి రేపొద్దున్న, ఏం చేయలేదు తెలుస్తలేదే. వెయ్యి రూపాయలు కావాలి అందరికీ చెప్పేస్తాం మనం. మనకు కల కూడా వచ్చేద్ది, ఎవరు ఇవ్వలేదన్న వచ్చేస్తుంది, లేకపోతే ఎవరో అట్టుకొచ్చి పదివేలు ఇచ్చినట్టు వచ్చేద్ది. డబ్బులు లెక్కెట్టుకున్నప్పుడు మేలుకు వచ్చేద్ది మనకి. అదే వెయ్యి రూపాయలు నీకు అవసరమైతే కనుక దేవుడు చేయలేడా? దేవుడు ఇవ్వలేడా? దేవుడు ఎవరిని ప్రేరేపించలేడా? రేపొద్దున ఎక్కడికి వెళ్ళాలో దేవుడు నన్ను నడిపించలేడా? ఏ మార్గంలోకి వెళ్ళాలో ఎవరిని అడగాలో నేర్పించడా? నాకు తెలియపరచడా? నాకు సహాయం అందించలేడా అని దేవుని ఆత్మచేత నువ్వు ఆలోచించగలిగితే, దేవుని ఆలోచన నీలో పుడితే కనుక పొద్దునికల్లా నీకు సిద్ధం చేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏలియా చెట్టు మీద కూర్చుని ఎవరి కోసం ఆలోచించి చూడండి, దేవుని పని ఎలా చెయ్యాలి, దేవుడు ఏం చేయబోతున్నాడో, ఏం చేస్తాడో, ఏం చేయాలని నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు అనుకునేవాడంట. కాకుతో రొట్టె వచ్చేదంట. నేనేదో చేస్తాడేమో ఏదో చేస్తాడంటే రొట్టె ఎట్టుకొచ్చాడు, నా ఆకలి ఎరిగాడు అనమాట. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు దేవుని కోసం ఆలోచించడం మొదలు పెడితే నీ ఆకలి ఎరుగుతాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ ఆకలి తెలుసుకోగలుగుతాడు, నీ ఆశను తెలుసుకోగలుగుతాడు, నీ యొక్క కోరికను తెలుసుకోగలుగుతాడు. నువ్వు దేవుని ఆలోచన పుడితేనే కదా. నువ్వు పడుకున్నప్పుడు కూడా నీ పక్కల కోసం ఆలోచిస్తావు. నువ్వు నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నీ కళ్ళ కూడా పక్కలు వస్తారు నిన్ను. దేవుడు రాడు, దేవుని వాక్యం రాదు, దేవుని ఉపదేశం రాదు, దేవుని ఆలోచన రాదు. మనకు అంత పక్కనోళ్ళు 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 అలా అందరూ వచ్చేస్తుంటారు మనకి కదా. మనకి ఏది అవసరం వచ్చినా, నా ఫ్రెండ్స్తో నడిచినా సరే, నేను ఎప్పుడన్నా, నాకు ఇప్పుడు ఇప్పుడంటే కాదు కానీ కొత్తలో చిన్న అవసరం వస్తే నేను నోటి చివరికి వచ్చేసింది నాకు, నాకు రేపు పొద్దున్న ఇంత అవసరం అని. ఆయన చెప్తే ఆయన ఏం చేస్తాడు, దేవుడే ఇస్తాడులే అనిపించింది. నిజంగానే దేవుడు అలాగే నాకు సమృద్ధినిచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని మీద పెట్టాలి నువ్వు, నీ ఆలోచన దేవుని వైపు ఉండాలి. దేవుడు ఏం చేయబోతున్నాడు అని, దేవుడు ఏం చేయబోతున్నాడు, ఎలా చేస్తాడు, ఏం చేస్తాడు, నన్ను ఇక్కడికి రమ్మన్నాడు, ఈ వాగ్దానం ఉండమన్నాడు అని దేవుని కోసమే ఆలోచన చేసేవాడంట ఎవరో ఏలియా. ఏలియాకి టయానికి ఫుడ్ వచ్చేది. ఈ రోజుని మన టయానికి డబ్బులు వస్తాయా? టయానికి ఏడిపించి ఏడిపించి నలుగురితో మాటలు పడి అప్పు తీరుతాం మనం. కానీ నీకు టయానికి నీకు అప్పు తీర్చే దేవుడు, టయానికి నీకు అందించే దేవుడు, టయానికి నీకు ఇవ్వాల్సిన సమయానికి ఇవ్వగలుగుతాడు. కానీ నీ ఆలోచన ఎటువైపు ఉండాలి? దేవుని వైపు ఉండాలి. నయోమి ఆలోచన ఎటువైపు తిరిగింది? నా దేవుడైతే ఇలా చేయడు, నా దేవుడైతే మనుషులు చంపడు, నా దేవుడైతే ఇంతలాగా అప్ అండ్ డౌన్స్ ఉండవు, నా దేవుడు ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి బెత్లెహేములోనే పుట్టాను కానీ ఎప్పుడు మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు, ఎప్పుడు ఇంత కష్టం రాలేదు, నా దేవుడు ఇంత కష్టాన్ని పెట్టడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నా దేవుడు ఇంత కష్టాన్ని పెట్టడు అనే ఆలోచన నయోమికి ఎప్పుడైతే వచ్చిందో దేవుని దగ్గర నుంచి ఒక దూత వచ్చి చెప్పిందంట. దూత అంటే దూత కాదు, మనిషి వచ్చి చెప్పిందంట, బెత్లెహేములో మంచి ఆహారం ఉందన్నాడంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. అప్పుడు మొదలైంది అమ్మాయి ఏమని, వెళ్ళాలి మనం అక్కడికి. దేవునికి స్తోత్రం చెప్పండి. వెళ్ళాలని వెళ్ళింది. తను నేనన్నా కాపాడుకోవాలి, నన్ను నేను కాపాడుకోవాలనుకుందామే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే తన కుటుంబము, భర్త పోయాడు, బిడ్డలు పోయారు, తాము ఒక్కతే మిగిలింది. తాను అనుకుంది, తాము ఆలోచించింది, నా ప్రాణం కూడా పోతుందేమో, నా ప్రాణం కూడా పోతుందేమో, నా ప్రాణం పోకూడదు, నేను రక్షణలో ఉండాలనుకుందంట నయోమి. దేవునికి స్తోత్రం చెప్పండి. రక్షించే దేవుని దగ్గర నివసించాలనుకుందంట, రక్షించే దేవత దేవుని యొక్క పాదాల దగ్గర నివసించాలనుకుందంట. ఆ దేశం వెళ్ళిపోవాలి, అదే నాకు ఆశ్రయము, అదే నా క్షేమము, అదే నన్ను పోషించేది, అదే నా అండ కొండ అనుకుందంట. దేవుని వైపు తిరగడం మొదలుపెట్టిందంట. ఆమె వైపు తిరిగే కోళ్ళు వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వైపు ఎప్పుడైతే ఆమె చూసిందో కోళ్ళు ఏం చేసింది? అత్త నేను వస్తానన్నదంట. ఏమంది? ఏమంటుందంటే ఎందుకులే ప్రాబ్లమ్స్, మళ్ళీ నేను నాకు నాకు అనేది చెప్తుంది. ఆవిడ అసలు వదలట్లేదంట. నువ్వు దేవుని వైపు చూసావంటే నీ వైపు చూసే వాళ్ళు ఎంతమంది ఉంటారని మొన్న చెప్పాను నీకు. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు దేవుని వైపు చూడు, నీ బంధువులు నీ వైపు చూస్తారు. నువ్వు దేవుని వైపు చూపు చూడు, నీ భర్త నీ వైపు చూస్తాడు. నువ్వు దేవుని వైపు చూడు, నీ కుటుంబం అంతా కూడా నీ వైపు చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నయోమి ఎప్పుడైతే దేవుని వైపు చూసిందో తన కోడలు అత్తగారికి చూడడం, అత్తగారికి ఎవరు చూస్తారండి? అత్తగారి వైపు ఎవరు చూస్తారా? అత్తగారు పలకరింతేనే ఏమైనా పని చేయలేమనుకుంటారు, అవును కదా? అత్తగారు మామూలుగా అమ్మా అని పిలిచింది అనుకో, ఇప్పుడు దీనికి అత్తమాట నా అత్తమాట నేనే గుర్తొస్తుంది దీనికి అని అనిపించదు మనకు, అవునా? అత్తగారు మామూలుగా కుయ్యమన్నా సరే అత్తమాట తినుగుతూ ఉంటుందని, తన పనే ఉండదు అన్నాను. ఈమె దొంగ సాటికి వెళ్ళిపోదాం, నన్ను నేను రక్షించుకుందాం అనుకుందంట. ఎప్పుడైతే దేవుని తలంచిందో కోడలందంట, నీకు కర్రలాగుంటాను, నీకు ఎముకలాగుంటాను, నీకు నరంలాగుంటాను, నీకు వండి పెడతాను, నీ సావే నా సావు, నీతోనే నువ్వు చచ్చిపోయినా పడిపోయినా కాలు చేయి లాగేసినా నేనే చూస్తాను అన్నదంట. ఏ కోళ్ళు అంటదండి? అసలు అంత అదృష్టం ఎవరికుంటుందో చెప్పండి. ఈవిడ వద్దంటుంది, వద్దులేమ్మా నువ్వు బతుకు నువ్వు బతుకు నువ్వు బతుకు నువ్వు బతుకు అని అంటుంది. అబ్బాయి నా బతుకు నీతోనే అన్నదంట. నా బతుకు నీతోనే, నా బతుకు నీతోనేమ్మా, నువ్వు నా తల్లి లాంటి దానివి, నా తల్లిని చూసుకున్నట్లుగా చూసుకుంటాను, నా తల్లిని నేను చూసుకున్నట్టుగా చూసుకుంటాను. అత్త నువ్వు కాని మాట మాట్లాడొద్దు, వద్దని మాట్లాడొద్దు, నీ దేవుడితోనే నేను ఉంటాను, నీతోనే నేను ఉంటాను, నిన్ను పోషించుకుంటాను అత్త అందంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నిన్ను పోషించువాడిని దేవుడు దేవుడు తయారు చేస్తాడు, నిన్ను నిలబెట్టువాడిని దేవుడు తయారు చేస్తాడు, నీకు అండగా ఉండువాడిని దేవుడు తయారు చేస్తాడు. నాకు పోలేంతమంది అన్నిచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నువ్వు దేవుని వైపు చూస్తున్నా సేపు నీ వైపు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు దేవుని కోసం నిలబడితే నీ కోసం నిలబడి ఉంటారు, అవును కదా? నేను దేవుని కోసం నిలబడ్డా, నా కోసం నిలబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే దేవుని కోసం నిలబడు, మన కోసం నిలబడతారు ఎవరొకరు. నయోమి దేవుని కోసం నిలబడింది, బుద్ధి వచ్చింది.
అప్పుడు ఏమైంది? జ్ఞానవంతురాలుగా తన తాను రక్షించుకుందాం అనుకుందంట. కానీ తనకు మళ్ళీ ఒక కుటుంబం తయారైందంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. లేనిది ఉన్నట్టుగా చేయగల దేవుడు మన దేవుడు. ఏమీ లేదనుకుంది, నేను చేదైపోయాను అనుకుంది, మధుర జలాలుగా మార్చాడంట ఆమెను. నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయంలోను రాహేల్ని లేయను హెచ్చించినట్టుగా ఈ రోజు నయోమిని హెచ్చించినట్టుగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమెను ఎక్కడ కట్టేశారు? ఏమీ లేనిది అయిపోతే రాహేలుకి ఏకంగా ఎంతమంది పిల్లలండి? లేయకి ఎంతమంది పిల్లల్ని? మొత్తం పన్నెండు మంది పిల్లల కన్నా, పదమూడు మంది పిల్లల కన్నా ఏళ్ళతో పోల్చేశారు ఆవిడకి. ఎవరు లేరు ఆవిడకి. ఎవరికే? నయోమికి ఎవరు లేరు, ఒక్కతే మిగిలింది. ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో, ఎప్పుడైతే దేవుని వైపు చూసిందో, దేవుని ఆలోచన పుట్టినాయో, దేవునితో ఉందామనుకుందో, ఎంతమంది పిల్లలండి? రాహేలుతో పోల్చారు, లేయతో పోల్చారు. ఏంటంట పోషించడానికి ఒక మనవను కూడా ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వైపు తిరిగి దేవుని ధర్మశాస్త్రాన్ని తన కోడలకు నేర్పించింది నయోమి. నువ్వు ఎలా పడితే అలా ఉంటావు వీల్లేదు అని మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది. నయోమి ధర్మశాస్త్రాన్ని నేర్పించింది. ధర్మశాస్త్రాన్ని ధ్యానించిన వారు, ధర్మశాస్త్రాన్ని అనుసరించిన వారు, ధర్మశాస్త్రాన్ని ఫాలో అయిన వారు ఆశీర్వదింపబడతారు. ప్రియమైన వారు, దేవునికి స్తోత్రం చెప్పండి. ధర్మశాస్త్రాన్ని ఫాలో అయింది ఎవరు మళ్ళీని? నయోమి. ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వాలనుకుంది, తన కోడలు కూడా ధర్మశాస్త్రం వైపు నడిపించాలనుకుంది. మూడో అధ్యాయంలో చెప్తుంది, నువ్వు కంపల్సరీ ఇలా చెయ్యి, అతను మన సమీప బంధువు, ఇది ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. ధర్మశాస్త్రాన్ని నేర్పించిన నయోమి ఆశీర్వదింపబడి ఉంది. ధర్మశాస్త్రాన్ని నేర్పించిన నయోమి కోడలు నేర్చుకున్న నయోమి కోడలు రూతు ఆశీర్వదింపబడింది. ధర్మశాస్త్రాన్ని నేర్చుకుంటే, దాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా మనందరం ఆశీర్వదింపబడతాం. ప్రియమైన వాళ్ళారా, ఆ ఇల్లు ఎలా కట్టబడిందంట? ఏమీ లేని నయోమి దగ్గర అందరూ ఉన్నారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత రెండింతల ఆశీర్వాదం కదండి. భర్త లేడు, పిల్లలు లేరు, ఏమీ లేనిది అయిపోయిందంట, అన్నీ ఉన్నది అయిపోయిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పెద్దలు గౌరవించారండి. భర్త లేని వారిని ఎవరు గౌరవిస్తారండి? భర్త లేదు, పాడైపోయి వచ్చింది వేరే దేశాన్ని నుంచి, భర్తను కోల్పోయి పిల్లలు కోల్పోయినంటే ఎంత అవమానాలు ఉంటాయండి, ఎంత నిందలు ఉంటాయండి. నిందైనా భరించింది, అవమానాన్ని భరించింది, నా దేవుని కోసం వచ్చాను బెత్లెహేం అనుకుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమనుకుందే? ఎవరేమనుకున్నా పర్లేదు. చాలామంది మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి రావడానికి సిగ్గుపడతారు. దేవుని నుంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, చర్చి నుంచి కొంతమంది బయటికి వెళ్ళిపోయిన ఉంటారు, రావడానికి సిగ్గుపడతారు. దేవుని దగ్గర ముఖం చూపించడానికి సిగ్గుపడతారు, మళ్ళీ జనాలకు ముఖం చూపించడానికి సిగ్గుపడతారు. నయోమి సిగ్గుపడలేదు, నయోమి సిగ్గుపడలేదు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎవరు ఎన్ని అనుకున్నా పర్వాలేదు, నా దేవుడే రక్షకుడు, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా దాత, ఆయనే నాకు సమస్తము అని వచ్చిందంట. ఎవరు ఏం మాట్లాడినా సరే ఒక్క మాటకు సమాధానం చెప్పకుండా తన బ్రతుకు మీద ధ్యానం చేసి తన కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, ఇచ్చిన ఈ కోడలతో నేను చక్కగా ఒక కుటుంబాన్ని కట్టుకోవాలి, దేవుని చేత నేను రాణించాలనుకుందంట. దేవుని చేత బోధింపబడుతూ దేవుని ధర్మశాస్త్రాన్ని నేర్పిస్తూ ఆ కోడల్ని చక్కటి మార్గంలో నడిపించిన నయోమి కుటుంబం ఏమైందంట?
రెండంతల ఆశీర్వాదం వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి. నయోమికి సమృద్ధి వచ్చింది, సమాధానం వచ్చింది, ఒక కుటుంబం వచ్చింది. దేశమంతా, ఆ ఊరంతా, ఆ బెత్లెహేమంతా నయోమి వైపు చూశారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నా వైపు నీ వైపు చూ ప్రజలు చూడాలంటే నువ్వు ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మనల్ని గుర్తించాలండి. ఎలా బలం బతకడం కుదరదు, మనల్ని గుర్తించాలి. జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందంట? ఇల్లు కట్టు ఇల్లు కట్టుకోవడం మాటలు కాదు, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. కుటుంబాన్ని కట్టుకోవడం అవమానం వస్తుంది, నిందలు వస్తుంది. ఏ నిందకు భయపడొద్దు, ఏ అవమానానికి భయపడొద్దు, ఏ కష్టానికి భయపడొద్దు, ఏ శ్రమకు భయపడొద్దు. నువ్వు చూడవలసింది యేసు ప్రభుని, నువ్వు చూడవలసింది యేసు ప్రభు సిలువని, యేసు ప్రభు కష్టాన్ని నువ్వు చూడు. యేసు ప్రభు నీ కోసం కష్టపడినా, నీ కోసం కార్చిన ఆ రక్తంలో కడగబడ్డానికి చూడు. నువ్వు చేసిన ప్రతి పాపాల నుంచి ఇడిపింపడ్డానికి చూడు. నువ్వు చేసిన ప్రతి అతిక్రమాల నుంచి ఇడిపింపడ్డానికి చూడు. దేవుడిని నిశ్చించకపోతే నన్ను అడుగు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన కలవరంలో రక్తం చిందించిన రక్తాన్ని ఒకసారి గుర్తు చేసుకో. నీ కొరకు నా కొరకు ఆయన కార్చిన రక్తాన్ని ఒకసారి గుర్తు చేసుకో. ఆయన రక్తాన్ని ఎప్పుడైతే నువ్వు గుర్తు చేసుకుంటావో నీ ప్రతి పాపం నుంచి, ప్రతి అతిక్రమం నుంచి నయోమిని విడిపించినట్టు నిన్ను కూడా విడిపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవాతి దేవుడిని జ్ఞాపకం చేసుకున్న నయోమిని ప్రతి పాపం విడిపించి సమృద్ధితో నింపాడు. ఈరోజు నీ అతిక్రమంలో ఒకసారి ఆయన రక్తంలో జ్ఞాపకం చేసుకోగలిగితే, యేసుక్రీస్తు సిలువ వైపు చూసి ఆయన పాదాల దగ్గర ఆయన రక్తంలో నువ్వు కడగబడి ఉంటే కనుక ఈరోజు నిన్ను రెండంతల ఆశీర్వాదంతో ఏమీ లేకుండా ఉండవేమో అన్నిటితో నింపగలడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సమృద్ధితో నింపగలడు, సమాధానంతో నింపగలడు. నిన్ను ఆశీర్వదించి దీవించి ఆయన సాక్షిగా వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకు నువ్వు సిద్ధంగా ఉంటే మోకరించి ప్రార్థన చేయి. కుటుంబం అనే ఇల్లు కట్టుకోవడము కష్టమే, కానీ నువ్వు దేవుని వైపు చూస్తే అది దేవుడే నీ కుటుంబాన్ని కట్టగలడు. లేని కుటుంబాన్ని ఇవ్వగలడు, లేని వ్యాపారాన్ని ఇవ్వగలడు, లేని ఉద్యోగాన్ని ఇవ్వగలడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు విడిచిపెట్టావు, నువ్వు విడిచిపెట్టావు కానీ ఆయన విడిచిపెట్టలేదు. నువ్వు దూరంగా ఉన్నావు కానీ ఆయన దూరంగా లేడు. నయోమి దూరంగా ఉంది కానీ దేవాది దేవుడు నయోమికి దూరంగా లేడు. నయోమి దూరంగా వెళ్ళిపోయింది, మనం దూరంగా వెళ్ళిపోయాము. ఒకసారి పరిశీలించుకో ప్రియమైన వారులారా. మనం దూరంగా ఉన్నామేమో, మనం ఆయన్ని నిర్లక్ష్యపరుస్తున్నామేమో, కానీ నిన్ను నిర్లక్ష్యపరచట్లేదు దేవుడు. దేవతి దేవుడు నిన్ను నిర్లక్ష్యపరచట్లేదు. దయచేసి ప్రియమైన వాళ్ళారు, దేవునికి సమీపంగా ఉందాం. నయోమి దేవుని సమీపంగా జీవించాలని అవమాన నిందను భరించి వచ్చింది. తన ఇల్లుని కట్టుకోగలిగింది. చక్కటి మనవడితోనూ, చక్కటి ఆ యొక్క వారసత్వంలోని దేవుని యొక్క కృపలోని తన జీవితాన్ని, శ్వాస జీవితాన్ని చక్కగా గడిపింది నయోమి. ఆ యొక్క శ్వాస జీవితంలోను ఆనంద సంతోషాలతోనూ నాకు కుటుంబం ఇచ్చిన దేవుని దగ్గర సాక్షిగా నిలబడింది నయోమి. ఈరోజు నయోమిని చూసి మనం నేర్చుకోవాలి ప్రియమైన వాళ్ళారా. దేవుని వైపు చూడగలగాల, దేవుని ఆలోచన పుట్టాలి మనలో. ఏదైనా ఆయన చేస్తాడు, ఆయన కోసం ఆలోచించు. నువ్వు పని చేస్తున్నప్పుడు ఆయన కోసం ఆలోచించు, నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన కోసం ఆలోచించు, నువ్వు పడుకున్నప్పుడు ఆయన కోసం ఆలోచించు, నువ్వు తింటున్నప్పుడు ఆయన కోసం ఆలోచించు, నీ బిడ్డలకి స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వు ఆయన కోసం ఆలోచించు. దేవుడే రక్షిస్తాడు, దేవుడే క్షేమం అనుగ్రహిస్తాడు, దేవుడే నేర్పిస్తాడు అని నీ పిల్లల కోసం ఆయన కోసం ఆలోచింప చేసి అని నీ మనసుని పెట్టుకో. నీ మనసు అంతా కూడా ఆయనతో నింపి, ఆయన హృదయం అంతా కూడా ఆయనతో నింపి పెట్టుకుంటే కనుక ఆయన నీ పక్షాన్ని అద్భుతం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, నయోమి ఎప్పుడైతే తన హృదయం అంతా కూడా దేవుని వైపు తిరగాలని ఆలోచించిందో, తన హృదయం అంతా కూడా దేవుని వైపు రావాలని ఆలోచించిందో, ఏమైనా సరే దేవుని వైపు నిలబడాలని ఆలోచించిందో, ఆమెకు తోడుగా కోడలనిచ్చాడు, ఆమె తోడుగా ఆ యొక్క బోయాజునిచ్చాడు. బోయాజు ఆ కుటుంబానికి మంచి సమృద్ధినిచ్చాడు. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, బాగా ఆలోచించండి. మనం దూరంగా ఉన్నామేమో, నీ తలంపులు దేవునికి దూరంగా ఉన్నాయేమో, నీ తలంపులతో దేవుణ్ణి నింపు, నీ ఆలోచనతో దేవుణ్ణి నింపు. క్రీస్తు నీకు తోడుగా ఉంటాడు, క్రీస్తు నిన్ను లేవనెత్తుతాడు, క్రీస్తు నిన్ను సమృద్ధితో నింపుతాడు, క్రీస్తు నిన్ను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. మరి ఈ యొక్క మాటలు దేవుడు దీవించును గాక.